Hello everyone, welcome to Y V R mobiles. ఈరోజు మన వైవిఆర్ mobiles లో లేటెస్ట్ స్టాక్ అయితే వచ్చిందండి. ఏ మోడల్స్ వచ్చాయి, దాని ర్యామ్ ఎంత, దాని ప్రైజెస్ ప్రైజెస్ ఎంత, అలాగే వారంటీ ఎంత వరకు అవైలబుల్ ఉంది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. కానీ అంతకంటే ముందు ఎవరైతే మన ఇంతవరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ ని యూట్యూబ్ యూట్యూబ్ లో వైవిఆర్ mobiles మన ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ ని కూడా నొక్కండి. లేటెస్ట్ నోటిఫికేషన్స్ మేము స్టాక్ పెట్టిన వీడియో ప్రతి పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు ఏవి స్టాక్ వచ్చాయో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫ్రెండ్స్ వి ట్వంటీ నైన్. ఇది V twenty nine eight G B RAM, one twenty eight G B, seven months mobile friends. Last time video పెట్టినైతే చాలా రెస్పాన్స్ అయితే సూపర్ గా వచ్చింది. ఒక మూడు మోడల్స్ అయితే వీటి అవైలబుల్ ఉన్నాయి, మూడు సేల్ అయినాయి. మళ్ళీ లేటెస్ట్ అయితే మళ్ళీ కూడా వచ్చింది. V twenty nine eight one twenty eight blue colour, చాలా మింట్ కండిషన్ ఉంది మొబైల్ కూడా, ఎక్కడ స్క్రాచెస్ ఏం లేవు ఫ్రెండ్స్, చాలా నీట్ గా ఉంది. దీని ప్రైస్ కేవలం ఇరవై రెండు వేలకు వస్తుంది, eight G B RAM, one twenty eight G B. అలాగే iQOO friends, iQOO Z six X ఇది ఆ కొత్తది మనకు, sorry iQOO Z nine X అండి. ఇది six G B RAM, one twenty eight G B, just కేవలం ఇరవై రోజులు మాత్రమే కస్టమర్ అయితే వాడారు. Six G B RAM, one twenty eight G B. మనకు ఆన్లైన్ లో ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్ గా పదహైదు వేల రూపాయలు ఉంది. మన షాప్ లో వచ్చేసి కేవలం పదకొండు వేల ఐదు వందలకి అయితే వస్తుంది. Eleven thousand five hundred only. iQOO Z nine X, six G B RAM, one twenty eight G B, twenty days used mobile మాత్రమే. అలాగే ఫ్రెండ్స్, చాలా మంది అయితే ఒక విషయం ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. మనం యూట్యూబ్ లో చెప్పే ప్రైస్ అయితే bestprice, అలాగే ఫిక్స్డ్ ప్రైస్ ఫ్రెండ్స్. దయచేసి మళ్ళీ దాంట్లో కూడా బార్గెన్ చేయొద్దండి. మనం ఈ యూట్యూబ్ లో పెట్టడానికి కారణం కూడా అదే, మన దగ్గర మాక్సిమం తక్కువ రేటుకే మంచి మొబైల్ దొరుకుతుందనే ఉద్దేశంతోనే వీడియో అయితే మీ ముందర పెట్టడం జరుగుతుంది. మళ్ళీ దానిలో బార్గెన్ దయచేసి చేయొద్దండి ఫ్రెండ్స్. మనం మా పరిస్థితి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే Vivo V twenty five eight G B RAM, one twenty eight G B, కొంచెం రఫ్ కండిషన్ ఉంది మొబైల్. అక్కడక్కడ చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, మిగతా అంతా rest of all super condition అయితే mobile. Eight G B RAM, one twenty eight G B, మనకు అమోలెడ్ డిస్ప్లే వస్తుంది. అలాగే ఫ్రంట్ ఫింగర్ ప్రింట్ తో పాటు వస్తుంది. బాక్స్ ఉంది, చార్జర్ ఉంది. కేవలం పదివేల రూపాయలకు వస్తుంది. V twenty five eight G B RAM, one twenty eight G B కేవలం పదివేలకి వస్తుంది ఫ్రెండ్స్. అలాగే వి థర్టీ ఈ ఫ్రెండ్స్, ఇది just three months used, eight G B RAM, two fifty six G B, maroon colour, super condition లో ఉంది మొబైల్. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. కండిషన్ అయితే మింట్ కండిషన్ ఉంది. ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి థర్టీ థౌసండ్ రూపీస్ ఉంది. మన ప్రైస్ కేవలం ఇరవై మూడు వేలకి వస్తుంది. ఇరవై మూడు వేలకి eight G B RAM, two fifty six G B, Vivo V thirty E friends available ఉంది. ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, దగ్గర నుంచి షాప్ వచ్చి తీసుకోండి. అలాగే Vivo Y two hundred E friends, eight G B RAM, one twenty eight G B, just seal open break open piece మాత్రమే, సీల్ ఓపెన్ మాత్రమే.
వివోలో why two hundred ఈ అండి, five G mobile, eight G B RAM, one twenty eight G B, just seal open, seal break మాత్రమే, ఇంకా సిమ్ కూడా వేయలేదు కస్టమర్ అయితే. ఇది కూడా మనకు సేల్ అయితే వచ్చింది. ఇది ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ రూపీస్ ఉంది. మన దగ్గర కేవలం పదహారు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి. ఇది మనకి ఎల్ఈడి డిస్ప్లే వస్తుంది, అలాగే ఫ్రంట్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అయితే వస్తుందండి. ఆన్లైన్ లో ట్వంటీ థౌసండ్ ఉంది, మన ప్రైస్ కేవలం పదహారు వేల ఐదు వందలు ఉంది. ఇంకా నాన్ యాక్టివేటెడ్ అండి, ఇంకా యాక్టివేటెడ్ కాలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఐక్యూ జెడ్ నైన్ అండి. ఐక్యూ జెడ్ నైన్ ఇది eight G B RAM, one twenty eight G B, in display finger print. ఇది కూడా సైడ్ ఫింగర్ ప్రింట్ అయితే కాదు, ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ వస్తుంది. కొత్తది మనకి ఇరవై వేల రూపాయలు ఉంది. జస్ట్ మూడు మూడున్నర నెలలు అంటే అప్రాక్సిమేట్ గా hundred or one twenty days used mobile మాత్రమే. ఆ, దీని ప్రైస్ వచ్చేసి ఆన్లైన్ ట్వంటీ థౌసండ్ రూపీస్ ఉంది. మన దగ్గర కేవలం పదమూడు వేల ఐదు వందలు అండి. ఫైనల్ ప్రైస్ ఇది థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది ఐక్యూ జెడ్ నైన్ ఇది. అలాగే వివో వి ట్వంటీ సెవెన్ అండి. వి ట్వంటీ సెవెన్ ఓల్డ్ కావచ్చు, కానీ దీని కస్టమర్లు అయితే చాలా మంది ఇప్పుడు కూడా ఫోన్ చేసి అడుగుతూనే ఉంటారు. Eight G B RAM, one twenty eight G B, blue colour, చాలా నీట్ కండిషన్ ఉంది. వారంటీ అయితే కంప్లీట్ అయ్యింది, బట్ స్టిల్ ఇంకా మొబైల్ అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఎక్కడ స్క్రాచెస్ లేవు, డెంట్స్ లేవు. కస్టమర్ మ్యాటి గ్లాస్ వేపించి బ్రహ్మాండంగా అయితే వాడారు. మనకు ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది, చార్జర్ ఉంది, బాక్స్ ఉంది. కేవలం పదిహేడు వేల ఐదు వందలకు వస్తుంది. Eight G B RAM, one twenty eight G B, Vivo V twenty seven, eight G B RAM, one twenty eight G B, seventeen thousand five hundred only. అలాగే ఇంకో మోడల్ వచ్చేసి Vivo Y hundred A, eight G B RAM, one twenty eight G B. ఇది మనకు సూపర్ అమోలెడ్ డిస్ప్లే తో పాటు వస్తుంది. అలాగే ఫ్రంట్ ఫింగర్ ప్రింట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆన్లైన్ లో వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ థౌసండ్ ఉంది. మన ప్రైస్ కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది. Twelve thousand five hundred fix price అండి ఇది. ఫార్టీ ఫోర్ what charger తో పాటు వస్తుంది. అలాగే ఒప్పో రెనో టెన్ అండి. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినాను, అవైతే సేల్ అయ్యాయి. ఈసారి ఇంకోటి బ్లూ కలర్ అయితే అవైలబుల్ ఉంది. లాస్ట్ టైం గ్రే కలర్ కూడా ఉంది, అది కూడా సేల్ అయింది. ఇది వచ్చేసి eight G B RAM, two fifty six G B వస్తుంది ఒప్పో రెనో టెన్. ఇంకా మనకు వన్ మంత్ వారంటీ అయితే అప్రాక్సిమేట్ గా అవైలబుల్ అయితే ఉంది. మొబైల్ కండిషన్ అయితే సూపర్ గా ఉంది, ఎక్కడ స్క్రాచెస్, డెంట్స్ ఏం లేవండి. మనకు ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం పద్దెనిమిది వేల రూపాయలకు వస్తుంది. Eight G B RAM, two fifty six G B అండి. ఇక ఫైవ్ జీ మొబైల్ వచ్చి రెడ్మీ లెవెన్ ప్రైమ్. ఇది basic model, six G B RAM, one twenty eight G B, తొమ్మిది వేల రూపాయలకు వస్తుందండి. అలాగే రియల్మీలో C thirty five four G mobile, four G B RAM, sixty four G B, కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది. Five thousand five hundred fix price అండి. అలాగే రెడ్మీ నోట్ టెన్ ఎస్ అండి. ఓల్డ్ is gold mobile అన్నట్టుగా six G B RAM, one twenty eight G B, super AMOLED display తో పాటు వస్తుంది. దీనికి ఇంకా ఫ్యాన్స్ అయితే సూపర్ గా వాడుతున్నారండి. చాలా మంది దీని గురించి అడుగుతూనే ఉంటారు మనకి ఎంక్వైరీలో. ఈ మొబైల్ అయితే ఈరోజు ఆ స్టాక్ లోకి వచ్చింది. Redmi Note ten S, six G six G B RAM, one twenty eight G B, dual loud speaker తో పాటు వస్తుంది. కేవలం సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి అవైలబుల్ ఉంది. ఏడు వేల ఐదు వందల రూపాయలు అండి. Six G B RAM, one twenty eight G B.
ఇక సామ్సంగ్ విషయానికి వస్తే సామ్సంగ్ లో M fifteen five G latest model, sorry F fifteen అండి, ఎం ఫిఫ్టీన్ కాదు F fifteen five G, six G B RAM one twenty eight G B, just three months user mobile మాత్రమే, కేవలం నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. Six G B RAM one twenty eight G B approximate గా దీని ప్రైస్ కొత్తది వచ్చేసి పదహైదు వేల దగ్గర దగ్గర ఉంది. మన దగ్గర కేవలం తొమ్మిది వేల ఐదు వందలకు వస్తుంది. ఇక లేటెస్ట్ మోడల్ ని Vivo Y eighteen i four G model, four G B RAM sixty four G B, Samsung mobile అలాగే ఐఫోన్ లో మాదిరే వివో వాడు కూడా కస్టమర్లకు చార్జర్ లేకుండా మొబైల్ అయితే లాంచ్ చేసేసాడండి. Vivo Y eighteen i box ఉంటుంది, కేబుల్ వస్తుంది, అలాగే మొబైల్ ఉంటుందండి. Just seal cut mobile. Online లో మనకు వచ్చేసి అప్రాక్సిమేట్ గా ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ప్రైస్. మన దగ్గర కేవలం సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి వస్తుంది, ఆరు వేల ఐదు వందలకి వివో వై ఎయిటీన్ I. గమనించగలరు, చార్జర్ రాదు, ఓన్లీ మొబైల్ అలాగే బాక్స్ కేబుల్ అయితే వస్తుంది. ఆరు వేల ఐదు వందల రూపాయలండి. Four G B RAM sixty four G B almost seal cut mobile మాత్రమే. ఇలా ఈ లేటెస్ట్ స్టాక్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. దీంతో పాటు ఇంకా కొన్ని మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ రోజు మార్నింగ్ కూడా ఒక బేసిక్ మోడల్ మొబైల్ గురించి ఒక వీడియో పెట్టడం అనేది జరిగింది. ఇలా లేటెస్ట్ స్టాక్ మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మనల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన అడ్రస్ తెలుసు కదా, వైవిఆర్ మొబైల్స్, మార్కండే గుడి ఎదురుగా, తాడిపత్రి, అనంతపురం జిల్లా అండి. అలాగే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఏదైనా సరే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. దగ్గర ఉండదే షాప్ కు వచ్చి విజిట్ చేయండి, లేదు దూరం అయితే పార్సల్ కూడా పెడతాము. Okay friends, thank you, thank you all.